Hi friends, good morning. అయితే ఒక్కరోజు లేట్గా లేచినందుకు ఇల్లు చందరవందరంగా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను రండి. చూసారా, అసలు దుప్పట్లు ఎక్కడి అక్కడ, పౌడర్ డబ్బాలు ఇక్కడే, అన్నీ అక్కడే. అసలు నిజంగా పిల్లలైతే జస్ట్ ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఈరోజు నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళారనమాట. రోజు అసలు ఒక్కొక్క రోజు కూడా ఆలస్యం అవ్వదు, బట్ ఈరోజు చాలా రోజు ఆలస్యంగానే వెళ్తారు, బట్ ఈ రోజు అయితే చాలా. ఇక్కడ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. రాత్రి అయితే మా అత్తమ్మ రాత్రి అయితే మా అత్తమ్మ రాగి సంగటి అవి పంపించారు. ఇదిగోండి చేపల పులుసు, ఇంకేంటంటే ఇదిగోండి ఇగురు, చిన్న చేపలు అంటారు కదా, ఆ చిన్న చేపల ఇగురు కనిపిస్తుందా? రాగి సంగటి జస్ట్ అలా టేస్ట్ చేయడానికి కొంచెం అంటే కొంచెం తిన్నాము, ఇక అంతే, తినలేకపోయాము. అప్పటికి పదకొండు అలా అయిపోయింది. మేము యాక్చువల్గా పెందలాడే తినేస్తాం అన్నమాట. ఇంకా నైట్ అసలు తినబుద్ధి కాక తిన్నా. నిన్న ఫుడ్ మొత్తం అలాగే ఉంది. ఎక్కడికెక్కడ ఇక చూడండి, రోజుకో జత రోజుకో జత ఇక్కడ ఇప్పటం వేయటం. ఇవేమో వానకి మొన్న అసలు ఆరక. ఈ గది చూస్తే మాత్రం భయపడాల్సిందే. రోజు ఇంతేనండి, మనం ఎంత సర్దినా కూడా మళ్ళీ రెండు నిమిషాలకి ఇట్లాగే తయారయ్యిద్ది. ఇవన్నీ తీసుకొచ్చారు. నైట్ వచ్చేటప్పటికి దాదాపు టెన్ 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 థర్టీ అయిపోయింది. ఇక భోజనం చేసి పడే పడుకున్నారనమాట. మార్నింగ్ నుంచి సర్దుతూనే ఉన్నారు, ఎక్కడి అక్కడే ఉన్నాయి. మళ్ళీ పొద్దున్నే లేచి పెసరట్లు వేసానండి. ఇదిగోండి పల్లీల చట్నీ చేశాను అన్నమాట. ఇక పెసరట్టు ఇదిగోండి, తిన్నారో లేదో కూడా తెలియదు. ఒక రెండు వేసాను, ఒకటి తిన్నారు, ఒకటేమో ఇట్లా వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇక అంట్లో అయితే టబ్బు నిండిపోయింది ఈరోజు. ఈరోజు ఎండ అయితే చూడండి ఎంత బాగా వస్తుందో. నిన్న అసలు ఎండే లేదండి, అక్కడక్కడ నాలుగు చినుకులు పడ్డాయి అన్నమాట. ఈరోజు అయితే ఎండ చూడండి అసలు ఎంత బాగా వస్తుందో. నిజం చెప్పాలంటే ఎండ ఎంత అయినా భరించగలం, కానీ వాన ఉంటే మాత్రం భరించలేము అనిపించిద్ది. ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా ఇంకా వస్తానే ఉంది. ప్రాణం అయితే అల్లాడిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, బట్టలన్నీ తీసేసాను. ఇంకా ఈ రూమ్ అయితే ఓకే అయిపోయింది. ఫ్రిడ్జ్లో అసలు కవర్ అయితే పేపర్లు అన్నీ పెట్టి నింపేశారనమాట, మొత్తం తీసేసాను. ఇటు పక్క చూడండి ఇందాక ఎట్లా ఉంది. సో చక్కగా సర్దేశాను మొత్తం కిటికీ మొత్తం. ఇంకా ఒడవలేదు ఫ్రెండ్స్ ఇల్లు అయితే.
మీరు కూడా చూపిస్తాను ఒకసారి. అసలు డబ్బాలు ఎక్కడ ఎక్కడ పెట్టేస్తారనమాట. సర్దుతానంటారు ఇక అంతే, ఆయనకి అసలు టైం ఉండదు. నిజం చెప్పాలంటే టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయారు. ఇక ఆయన వచ్చి సర్దుతామంటే ఇక అది వేరే విషయం, చెప్పాల్సిన అవసరం లేదు. నోట్లో అన్న నోట్లోనే ఉంటుంది, వెళ్ళిపోతారన్నమాట. చెత్త చూడండి, ఈ టెన్ మొత్తం అయ్యింది. అంట్లు అయితే తీసి పెట్టాను. ఇక్కడ ఒక కింద అయినాయి అంటే ఒక టబ్బు, ఇక్కడ ఒక టబ్బు, మొత్తం రెండు టబ్బులు అయినాయి. ఇదంతా తుడిచి శుభ్రం అయితే చేసేసాను. అలా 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 పైన బూజు కూడా కొట్టేశాను. ఈరోజు బుధవారమే కదా, ఏమైద్దిలే అని చెప్పి కొట్టేశాను అనమాట. బ్యాగులు చూడండి పాడైపోయినాయి. పిల్లలకి ఇందులో వాళ్ళు ఆడుకునే బ్యాటు బాలు అలాంటివి వేసేదండి. బట్ కింద నుంచి మొత్తం చినిగిపోయి దానిలో నుంచి డస్ట్ రాలుతుంది, ఇంకెందుకులే పడేద్దాం అని చెప్పి తీసేసాను అన్నమాట. ఈ చెప్పులు చూడండి, ఒక చెప్పుల స్టాండ్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. వర్షానికి వచ్చినప్పుడు మొన్న వాడారు, కాకపోతే నాకు నేను చూసుకోలేదు. అవి ఇట్లా మడతేసేసి ఆ తడిదాన్నే తీసుకెళ్ళి అల్మారాలో పెట్టేశారు. ఇక అదంతా ఆ స్మెల్ వస్తూ ఉంది. ఒకసారి అట్లా జాడిచ్చి ఆరేసాను అనమాట ఎండకి. ఇవి చూడండి, ఇందాక లోపల ఉన్న టవల్స్, ఇంకా రోజు వేసుకుంటున్న అవిని ఏమంటారు స్వెటర్స్ స్వెటర్స్ మొత్తం వేసేసాను బయట. ఇక వాషింగ్ మిషన్ ఇవి మొత్తం అయితే ఇంక అన్నీ టేబుల్ మీద వేసేవి అవన్నీ ఇలా తడిపి పెట్టేశాను. ఈ క్యాపులన్నీ పక్కన పెట్టాను, క్యాపులు కూడా జాడేయాలి. ఇక వాష్రూమ్ అయితే నాలుగు రోజుల నుంచి ఇది కూడా చూపించాలా అనుకుంటారేమో మళ్ళీ, చాలా ఇదిగా ఉంది. అసలు ఎందుకు వస్తున్నాయో తెలియదు. గాజు పురుగులు ఇక్కడ ఒక పాచి పట్టింది, అదెంత బ్లీచింగ్ వేసి కడిగినా కూడా పోవట్లా. ఇప్పుడు బ్లీచింగ్ వేసి మొత్తం కడుక్కొచ్చాను, అయినా కూడా పోవట్లా. ఇది ఒక్కటే మైనస్ మాకు ఇంట్లో. కానీ ఇల్లు మాత్రం నిజంగా బ్రహ్మాండంగా ఉండిద్ది, చాలా పెద్ద ఇల్లు. చాలామంది హోమ్ టూరు హోమ్ టూర్ అంటున్నారు. హోమ్ టూర్ చేయటానికి ఏం లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇంతే. ముందు ఒక గది, మధ్యలో పక్కనే కిచెన్ వచ్చిద్ది. కిచెన్లో కూడా చిన్న షింకు, మరీ పెద్దది కాదు. ఆ షింకుకి పైన ఇట్లా నేను అద్దం అయితే పెట్టేసుకున్నాను అనమాట, కొంచెం ఫేస్ వాష్ అలా చేయటానికి బాగుండిద్ది అని చెప్పి. ఇక ఇదైతే పూజ గది. పూజ గదిలో కూడా మీ అందరికి తెలిసిందే, నేను ఎక్కువ పూజలు ఏం చేయను. అది ఇదంతా ఇటుపక్క పూజ గదిలోనే రైట్ సైడ్ ఏమో పూజ గది ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ కూడా ఏమన్నా సామాన్లు అవి పెట్టుకోవడానికి ఇచ్చారు. బట్ ఈయన కరెంటు కదా, సో ఏసీలు తెచ్చినవి రిపేర్ చేయడానికి కూలర్స్ అవి ఇక్కడ పెట్టుకుంటాం అన్నమాట. ఇక ఇది వచ్చేసి బెడ్రూము.
జస్ట్ బెడ్రూమ్లో ఇలా డైనింగ్ టేబుల్ ఇదైతే మారుతూ ఉండుద్ది. అంటే ఈశాన్యంలో బరువు ఉండకూడదని చెప్పి తీసేస్తూ ఉంటాను. మళ్ళీ మాకు ముందు మీకు ఒకటి చూపించాను కదా రూము, ఆ రూమ్లో పెట్టినా కూడా నాకు ఎందుకు అంతగా ఇది కలిసి రాదన్నమాట. అక్కడ కూర్చొని ఫస్ట్ ఆఫ్ ఆల్ తినరు. ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, ఇక్కడ కూర్చొని తింటూ జస్ట్ అలా టీవీ చూస్తూ ఉంటారు. అలా అని చెప్పి నేను ఇలా పెట్టాను. ఇక్కడ నుంచి చక్కగా కనిపించింది అనమాట టీవీ. సో మీకు చూపిస్తాను ఒకసారి. నేనైతే ఇప్పుడు ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాను కదా, కూర్చుంటే చూడండి ఎలా కనిపిస్తుందో టీవీ, చక్కగా అలా కనిపించింది అనమాట. కాకపోతే అటు పిల్లలకి కనిపించదు, మా ఇద్దరికే కనిపించింది. నేను కూడా అదొక్కటే ఆలోచించాను, ఎందుకంటే పిల్లలు చూస్తూ ఫోన్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. మేమిద్దరం ఉన్నప్పుడు మాత్రం చక్కగా మేము టీవీ పెట్టుకొని తింటూ ఇక టీవీ చూస్తామన్నమాట. అది పిల్లలకి వద్దని చెప్పి నేను అలా అవాయిడ్ చేశాను. సో అన్నిటికీ బాగా కలిసి వస్తుందని చెప్పి ఇక్కడే పెట్టేశాను అనమాట. అదొక రీజను. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ కూర్చొని రీల్స్ చేసినప్పుడు జస్ట్ ఆ చైన్ని తిప్పేస్తాను. ఇక్కడ ఉంది కదా ఈ ట్రైప్యాడ్, ముందు పెట్టేసుకొని ఇక్కడ సోఫాలో అన్న కూర్చుంటాను, లేదా ఇక్కడ చైర్లో అన్న కూర్చుంటాను. ఇక్కడ విండోకి వెలుతురికి, అంటే విండోలో ఎల్ వెలుతురు వచ్చేది కదా, ఆ సన్ లైట్కి మన ఫేస్ మీద చాలా బాగా ఫోకస్ అవుతుంది కెమెరా అన్నది. సో అందుకని అదొక రీజన్తో అక్కడ పెట్టాను అనమాట. ఇంకా సపరేట్గా టేప్ యాడ్ పెట్టుకొని నేను చేయాల్సిన అవసరం ఉండదు అక్కడైతే. జస్ట్ ఆ గిన్నెకి ఫోన్ అటాచ్ చేసి అయినా నేను అక్కడ కూర్చొని చేసేవా చేసేసుకోవచ్చు. అదొక ప్లస్ పాయింట్ నాకు అక్కడ. అందుకే డైనింగ్ టేబుల్ అక్కడ పెట్టేశాను. సో చూసా కదా ఫ్రెండ్స్, ఇల్లు అయితే అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. జస్ట్ వంటగదిలో ఇలా ఇలా అరేంజ్ చేసుకున్నాను. చాలామంది అడిగారు ఈ కవర్స్ ఇలా నిలువుగా అడ్డంగా ఎందుకు పెట్టారు అని చెప్పి. ఇదే మాట మా అత్తమ్మ కూడా అడిగారంట. ఒకటి చెప్తాను చూడండి. ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నేను వేసిన కవర్ ఇది, కాకపోతే దీని మీద ఆయిల్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఇక్కడ కవరు పోయింది. సో సెకండ్ టైము ఇక్కడ వేయలేదని చెప్పి నేను ఇది తెప్పించాను. ఇదైతే మా వారి సెలెక్షను, ఇదైతే నా సెలెక్షను. సో ఆయన అన్నారు ఇది పెట్టుకోవద్దు బాగోదన్నారు. బట్ నాకేంటంటే ఈ స్టైల్ అంటే ఈ చార్ట్ కన్నా ఈ చార్ట్ అనేది లుక్ వైజ్గా ఎక్కువగా లైట్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. చాలా బాగుంది నిజం చెప్పాలంటే. బ్యాక్గ్రౌండ్ కూడా ఈ ఇది కన్నా ఇది బాగుంది. మేము అనుకున్నాము బ్యాక్గ్రౌండ్కి ఇది బాగుండేదని, బట్ బ్యాక్గ్రౌండ్కి కూడా ఇది చాలా వైట్ కాబట్టి ఫోక్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దానివల్ల నేనేం చేశానంటే ఎలాగో ఒక షీట్ మిగిలింది కదా, దాన్ని వేస్ట్ చేయటం ఎందుకని ఇక్కడ పోతే ఇక్కడ వేసాను, ఇక్కడ పోతే ఇక్కడ వేసాను, ఇక్కడ పోతే ఇక్కడ వేసాను. జస్ట్ ఒక త్రీ టూ మంత్స్ అయితే ఖచ్చితంగా వచ్చింది. బాగా కొంచెం జాగ్రత్తగా యూస్ చేసుకుంటే మాత్రం సిక్స్ మంత్స్ గ్యారంటీగా వచ్చింది ఈ స్టిక్కర్ అనేది. సో ఆ తర్వాత మళ్ళీ కొత్త స్టిక్కరు రీచేంజ్ చేసుకోవచ్చు. ఇప్పటికైతే ఓకే అని చెప్పి ఇలా పెట్టుకున్నాను అనమాట. అది రీజను.
సో ఇక నేనైతే ఇల్లు మొత్తం ఒకసారి క్లీన్ చేసేసి అంట్లయితే బయట వేసుకొని తోమేస్తాను. ఆ తర్వాత మళ్ళీ మీతో కలుస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అంతా ఊడ్చేసాను, ఇక క్లీన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను మీకు. నేను ఆ బకెట్లో బట్టలు అయితే నేను గుంజలేకపోయాను. ఇక సాయంత్రమే వాటి గురించి అయితే అంట్లన్నీ తోమేటప్పటికి నాకు నీరసం వచ్చేసింది. తింటే ఏమీ ఉండదు ఫ్రెండ్స్, తినకుండా చేస్తే ఇలాగే ఉండదు. ఈ షింకులు ఇవన్నీ కడిగి ఈ పైపులన్నీ తుడిచేటప్పటికి ఇక అయిపోయింది. ఇదంతా ఎందుకు అంటే చాలా రోజుల నుంచి అసలు చేయట్లేదు. అందులో ఇక జనవరి ఫస్ట్ వస్తుంది కదా, అన్నీ కలిసి వస్తాయిలే అని ఇక చేసేసాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ పెసరట్టు వేసాను. ఈ పెసరట్టు మా వారితో తినిపించాలంటే తల ప్రాణంతో వచ్చింది అన్నమాట. ఈ పెసరట్టు వేసానని పొద్దున్న నుంచి టిఫిన్ చేయకుండా పనుంది పనుంది అని తిరుగుతున్నారు. సరే బయట అన్నా చెయ్యి అంటే లేదు తింటాను అని మళ్ళీ అలా ఉండద్ది ఈ మగవాళ్ళతో. నేనైతే తినేస్తున్నాను. పన్నెండు అయిపోయింది ఫ్రెండ్స్ టైము. ఒకసారి మీకు చూపిస్తాను కావాలంటే. ఇక నా వల్ల కావట్లేదు అనమాట. చూసారా టైము పన్నెండు, పన్నెండింటికి టిఫిను. ఇలా ఉండిద్ది మా రొటీను. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి ఇంతే. ఒక్కొక్కసారి అయితే పిల్లలతో పాటు ఎనిమిదింటికే తింటాను. చూసారా రెండు సార్లు వచ్చారు, రెండు సార్లు కూడా ఆ కటన్ మాత్రం వేరు, ఇట్లా అట్లా తీసేసి ఇక వెళ్ళిపోవటమే అంతే. ఇంత నీట్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి వర్షం వస్తే మాత్రం అబ్బా అనిపించింది, ఎందుకో చెదర చెదరగా ఉండిద్ది. వర్షం రాకముందే నేను ఏం చేస్తానంటే మొత్తం శుభ్రం చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అంతే. మామూలు దోశలు అయితే రెండు నేను తినేది, కొంచెం చికెన్ అలాంటివి ఉంటే తప్పకుండా మూడు తింటాను. ఈ దోశలు అయితే మా అదే పెసరట్టు అయితే మాత్రం కంపల్సరీ మూడు తింటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం పెసరట్టు అంటే. ఈ టైంలో మూడు తింటే అరుగుతుందో లేదో అని ఆలోచిస్తున్నా. పన్నెండు అయిపోయింది కదా. ఉల్లిపాయ వేసుకుందాం అని తీస్తే చూడండి ఉల్లిపాయలు మొలకొచ్చేసింది. ఒకటైతే ఉల్లిపాయ వేసాను కట్ చేసి. కానీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా చిన్న చిన్న అల్లం ముక్కలు ఉంటే చాలా బాగుండేది. నాకు మా నాన్నగారికి ఇలా అయితే చాలా ఇష్టం పెసరట్లు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుండేది రోస్ట్ చేసి వేసుకుంటే. మార్నింగ్ నుంచి చేసి చేసి అలసిపోయాను. సో గ్రీజర్ పెట్టేశాను పిల్లలకి. చాలా చీకటిగా ఉంది చూడండి. ఇక్కడైతే ఈరోజు సన్లైట్ బాగుంది.
ఎంత చేసినా పని వస్తానే ఉండేది అన్నట్టు ఉందండి ఇంట్లో మాత్రం. ఇంకా ఆఫ్టర్నూన్ చేపలు తీసుకొచ్చారన్నాను కదా, సో చేపలు తీసుకొస్తే చేపల పులుసు అయితే చేశాను. ఇదిగోండి చేపల పులుసు అయితే చేసేసాను. నేను భోజనం పెట్టింది కూడా ఐదింటికి. చూడండి పిల్లలు నేను తిన్నాను అన్నమాట. ఆయన మాత్రం తినలేరు, నేను తిన్నంటే తిన్నా అని చెప్పి గొడవ పెట్టేసుకున్నాను నాతో. సరే అని వదిలేసాను. నాలుగు చేప ముక్కలు అయితే అట్లా ఉప్పు పసుపు కారం కలిపి పెట్టాను చక్కగా వేయించడానికి. పాలు మరిగిచ్చి ఇచ్చాను, ముగ్గురు పాలు తాగారు. మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, అన్నీ సర్దేసుకున్నానండి అంట్లు పొద్దున్న తోమిని అన్నీ. ఇక చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు మోపు అయితే పెట్టాను. ఇక ఈరోజు కండ్లు అయితే ఉడకబెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదు, ఇక రేపే అన్నమాట. ఇదిగో నేను స్నానానికి వెళ్ళే ముందు పిల్లలకి ఇలా తీసి పెడతాను అన్నమాట. ఇదేమో బాబు టవలు తన బట్టలు, ఇక పాప టవలు తన బట్టలు అన్నమాట. ఇలా తీసి పెట్టేసి వెళ్తాను. నేను వచ్చిన తర్వాత నైట్ లోషన్ రాసుకొని వాళ్ళే రెడీ అయిపోతారు. ఇదిగోండి వీళ్ళు ముగ్గురు ఇక టీవీ చూస్తున్నారు. హెన్సీ
చేసి నువ్వు ఈ అన్నం తినేసి స్నానం చేసుకుని ఈ డ్రెస్ వేసుకో. ఇప్పుడు నుంచి మా ఇంట్లోనే ఉన్నాను నువ్వు.
మా ఆడబిడ్డ కూతురు అండి, మా ఆడపడుచు కూతురు అన్నమాట. సో చూస్తున్నారా ఇక్కడే ఉండమని ఏడుస్తుంది సనా. ఇక ఇల్లు అయితే ఎక్కడి అక్కడ సర్దేసుకొనే ఉన్నాను అదన్నమాట అండి. తీసుకొచ్చారు బుక్స్ అయితే ఇక్కడ పెట్టేశారు. ఈరోజు తను ఉంది కదా, హెన్సీని చూసి వీళ్ళు వర్క్ రాయరన్నమాట. ఈరోజు వీళ్ళని వర్క్ రాయించాలన్నా నా వల్ల కాదు. సో తను పాప పడుకున్న తర్వాత కానీ లేకపోతే ఇక మార్నింగ్ లేపు అయితే రాయించాలన్నమాట. మీరు అందరూ అనుకోవచ్చు ఒక చేపల పులుసు చేయడానికి ఆఫ్టర్నూన్ నుంచి టైం అంతా అయిపోయిందా అని. లేదండి, మధ్యలో వీడియో ఎడిట్ చేశాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. సో అందుకని నాకు చాలా టైం పట్టేసింది అనమాట. మో రీసెంట్గా నేను చాలా వీడియోస్లో చెప్పాను చేపల్ని పెంచుతున్నాము అని చెప్పి, బట్ అవన్నీ చనిపోయినాయి అండి. నాకు బాధ వేసేసింది. బతికినే బతికితే లేకపోతే వస్తాయి అని చెప్పి ఇక అంటారు కదా, కసితో తీసుకొచ్చి దీంట్లో వేసేసాను అన్నమాట. ఆరెంజ్గా కనిపిస్తుంది చూడండి తిరుగుతున్నాయి ఆ రెండు ఆరెంజ్, ఒకటేమో మామూలుగా మనకి సొరచేప అలా అంటారు కదా, అలా చిన్న చేప ఎక్కడో కొట్టుకొస్తే కాలువలో తీసుకొచ్చారనమాట. మీకు కనిపిస్తుందా?
ఆ చివర ఉంది, ఇదిగోండి ఆ చివర, ఇదిగోండి ఇటమేమో పింక్ది ఉంది, ఇక్కడేమో ఆ చేప ఉంది. క్లారిటీగా చూపిస్తున్నాను. సో ఇందులో తీసుకొచ్చి వేసేసాను అన్నమాట. ఈ బా తొట్టి అనేది ఇది వరకు వాటర్ స్టోర్ చేసుకోవడానికి వాడేదాన్ని. ఈ చేపలను వేసి అయితే వేసేసాను. ప్రస్తుతానికి మాకు ఆ ట్యాంక్ వాటర్ చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, ట్యాంక్ వాటర్ ఎక్కువైపోతున్నాయి, అందుకని నేను దాంట్లో వేసేసాను అనమాట. సో అదండి, ఎడిటింగ్ చేసేసి వాటికి అన్నిటికీ ఫుడ్ పెట్టి మళ్ళీ చెట్లు, మొన్న గులాబీ చెట్లు తీసుకొచ్చాను కదా, అవన్నీ నీళ్ళు వేయట్లేదండి, నిన్న వేయలేదన్నమాట, మర్చిపోయాను. సో నీళ్ళు వేసి ఇక ఇట్లా అయితే తిరుగుతూ ఉన్నాను. స్నానాలు చేస్తే పిల్లలకి వాళ్ళే స్నానం చేసి లోపలికి వెళ్ళిపోయి లోషన్ రాసుకొని బట్టలు అయితే వేసేసుకుంటారు. పాప అయితే వేసుకోదు. ఇక పాపకి పాపకైతే బట్టలు వేయాలన్నమాట. మార్నింగ్ నుంచే నా ఫేస్ చూడండి, ఈరోజు బూజులు దులపటం వల్ల బాగా టైర్డ్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే స్నానం కూడా చేయలేదు ఈరోజు, అట్లాగే తిరుగుతూ ఉన్నాను. పాప వచ్చింది కదా, పాపతో ఆడుతూ ఉన్నాను. తను ఏంటంటే వదిలిపెట్టేస్తే మళ్ళీ కింద పడిద్దేమో అన్న భయము, అందులో ఇక్కడ కోతులు ఎక్కువ కదండి, కోతులు వచ్చేస్తాయి అన్న భయము. సో దాంతో ఆడుతూ ఉన్నాను. నేను లోపలికి వచ్చాను, తను బయటకు వస్తుంది. సారీ, నేను బయటకు వచ్చాను, ఎక్కడికో వెళ్ళిపోయానని చెప్పి బయటకు వస్తుంది. మా పాప చూసారా నీళ్ళు పడేసింది హెన్సీ, మీకు చూపిస్తానండి. చూస్తున్నారా, హెన్సీ దిగుతా వాటర్ పడేసింది. నేను తిడతానేమో అని చెప్పి మసిగుడ్డ తీసుకొచ్చి తుడిచేస్తుంది. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉండిద్దండి ఈ పిల్ల మాత్రం. ఆ మసిగుడ్డతో తుడిచేస్తున్నారు ఇద్దరు కలిసి. వద్దంట, నేను తుడుస్తాను లేకు అంటుంది. అలా. హాయ్ అండి, ఫ్రెష్ అయ్యి వచ్చాను అన్నమాట. వచ్చిన తర్వాత ఇక ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇందాక అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ఇంకా పసుపు అదంతా పెట్టి వేసాను కదా, సో ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను.